దెయ్యానికి పాప్కార్న్ తినడం అంటే చాలా ఇష్టం. ఎక్కడ పాప్కార్న్ అమ్మినా కొనుక్కొని తింటూ ఉండేది. ఒకరోజు deyyam తన ఫ్రెండ్ కోసం అడవికి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ పాప్కార్న్ దొరకదు.
నేను పాప్కార్న్ తినక చాలా రోజులైంది. అబ్బా, ఇక్కడ ఎవరైనా పాప్కార్న్ తయారు చేస్తే బాగుండును
అని అనుకుంటుంది deyyam. ఒకరోజు bujji picchka సిటీకి వెళ్ళి అక్కడ కొన్ని పాప్కార్న్ ప్యాకెట్లు తెచ్చుకొని అమ్ముకుంటుంది.
ఈ అడవిలో ఎవరికీ పాప్కార్న్ అంటే తెలియదు. ఈ ఊరిలో ఎప్పుడు పాప్కార్న్ తిని ఎరగరు. కాబట్టి నా దగ్గర బాగా పాప్కార్న్ కొంటారు, బాగా డబ్బులు వస్తాయి నాకు
అని అనుకుంటుంది bujji picchka. అలా పాప్కార్న్ రెడీ చేస్తూ ఉంటుంది bujji picchka. ఆ వాసనకి
ఇదేదో మనకి కావాల్సిన వాసన, పాప్కార్న్ వాసనలా ఉందే
అని వాసన వస్తున్న వైపు వెళ్తుంది deyyam.
ఈరోజు పాప్కార్న్ బాగా అమ్ముకోవాలి. ఈ ఊరిలో పాప్కార్న్ అంటే ఎవరికి తెలియదు కాబట్టి డబ్బులు బాగా వస్తాయి నాకు. ఈరోజు పాప్కార్న్ బాగా అమ్ముకోవాలి, డబ్బులు బాగా పోగు చేసుకోవాలి
bujji picchka తన మనసులో అనుకుంటుంటే deyyam అక్కడికి వచ్చి
ఆహాహా, పాప్కార్న్! ఈరోజు ఎలా అయినా పాప్కార్న్ పని పట్టాలి
అనుకొని deyyam పాప్కార్న్ మొత్తం ఒక డబ్బాలో పోసుకొని వెళ్తుంది. పాపం bujji picchka దెయ్యాన్ని చూసి భయపడి ఏమీ చేయలేక deyyam వెళ్తుంటే అలానే చూస్తుంది.
అమ్మ చెప్తూనే ఉంది, ఈ ఊరిలో పాప్కార్న్ వద్దే, దెయ్యాలుంటాయి, నీ పాప్కార్న్ తీసుకెళ్తాయని. అయినా నేను వినలే. అందుకే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి.
అని బాధపడుతుంది bujji picchka. deyyam మాత్రం ఒక చెట్టు దగ్గర కూర్చొని ప్రశాంతంగా చాలా ఆతృతగా పాప్కార్న్ తింటూ ఉంటుంది.